చంద్రబాబుతో వైసీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు భేటీ అయ్యారు. ఈ నెల 22న టీడీపీలో చేరనున్న లావు శ్రీకృష్ణదేవరాయలు అంటూ కూడా దీనికి సంబంధించి మనం Breaking News చూస్తూ ఉన్నాం. చంద్రబాబుతో వైసీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు భేటీకి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
బలరాం, ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబు చేరికలతో చాలా బిజీగా ఉన్నారు. వైసీపీ నుంచి చాలా మంది నేతలు వచ్చి చంద్రబాబు నివాసంలో టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ముఖ్యంగా ఏదైతే నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు దగ్గరికి వచ్చారు. ఆయన నివాసంలో చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ నెల 22న ఆయన టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఇప్పుడు వరకు టీడీపీలో చేరిక ఖాయమైనప్పటికీ కూడా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. కానీ ఈ రోజు 22వ తారీఖున మంచి రోజు కాబట్టి ఆ రోజు చేరుతున్నానని చెప్పి చంద్రబాబు పర్మిషన్ కోసం ఆయన వచ్చినట్టు వారి అనుచరులు అయితే చెప్తున్నారు. మరోవైపు ఏదైతే పల్నాడు నుంచి భారీ ఎత్తున టీడీపీలో జాయిన్ అయ్యేందుకు వైసీపీ కార్యకర్తలు ఇక్కడ చేరుకున్నారు. వేలాది మంది కార్యకర్తలు నర్సరావుపేట ఏదైతే పల్నాడు ప్రాంతాల నుంచి ఇక్కడ చేరుకున్నారు. మొత్తం కూడా ఏదైతే రాబోయే ఎన్నికల్లో టీడీపీలో చేరేందుకు వైసీపీ నేతలంతా కూడా వస్తున్నారని చెప్పి టీడీపీ నేతలు అయితే చెప్తున్నారు. ఏదైతే లావు కృష్ణదేవరాయలు ఏదైతే నర్సరావుపేట పార్లమెంటు పరిధిలో పార్టీ బలోపేతంపై చంద్రబాబుతో కూడా చర్చిస్తున్నారు. ఇప్పటికే ఆయనతో పాటు ఏదైతే జంగా కృష్ణమూర్తి ఎమ్మెల్సీగా ఉన్నారు వైసీపీలో, అదేవిధంగా వైసీపీ బీసీసీఎల్ చైర్మన్ గా కూడా ఆయన పనిచేస్తున్నారు. ఆయన కూడా టీడీపీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు చర్చిస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఆళ్లగడ్డ కావచ్చు, అదేవిధంగా ఏదైతే సూళ్లూరుపేట, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి మొత్తం కూడా అద్దంకి ప్రాంతాల నుంచి కూడా భారీ ఎత్తున చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరుతున్నారు. ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు కూడా ఇప్పుడే చంద్రబాబుతో భేటీ అయ్యారు. వీరంతా కూడా ఏదైతే లావు కృష్ణదేవరాయలు, యరపతినేని శ్రీనివాస్, అదేవిధంగా గొట్టిపాటి రవి తదితర అనగాని సత్యప్రసాద్ తదితర పయ్యావుల కేశవ్ తదితర నేతలంతా కూడా పార్టీలో చేరికలపై చర్చిస్తున్నారు. ఎక్కడైతే పార్టీలో నేతలు చేరుతున్నారో అక్కడ మొదటి నుంచి ఉన్న టీడీపీ కార్యకర్తలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యవహారాలు చేయాలని చంద్రబాబు వీరికి ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ పార్టీ వ్యాక్యూమ్ ఉందో అక్కడ మాత్రమే పార్టీలో తీసుకుంటామని కూడా చంద్రబాబు అయితే నేతలతో చెప్పడం జరిగింది. నిన్న కూడా అదే విధమైన ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే లావు కృష్ణదేవరాయలు కొంత కీలక వైసీపీలో కీలకంగా వ్యవహరించారు. ఆ నేత రావడం వల్ల పార్టీకి లాభం జరుగుతుందని చెప్పి తెలుగుదేశం శ్రేణులు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పల్నాడు ప్రాంతంలో ఉన్న ఏది 7 అసెంబ్లీలో కూడా పార్టీలో వర్గాలని పక్కన పెట్టి మొత్తం కూడా వైసీపీ నుంచి ఎవరు టీడీపీలో చేరటానికి వస్తున్నారో వారిని ఫిల్టర్ చేసి మొత్తం కూడా టీడీపీలో చేర్పించే కార్యక్రమాన్ని అయితే లావు కృష్ణదేవరాయలు బాధ్యత తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏదైతే అక్కడ గురజాల్లో యరపతినేని శ్రీనివాసరావు, జంగా కృష్ణమూర్తి ఇద్దరు కూడా గురజాలకు సంబంధించిన నేతలు కాబట్టి ఇద్దరి మధ్య సయోధ్య కూడా ఇప్పటికే కుదిరిచ్చారు లావు కృష్ణదేవరాయలు. ఈ విధంగా ఎక్కడా కూడా పార్టీలో ఇబ్బంది లేకుండా కొత్తగా వచ్చే వారికి పాత నేతలకి మధ్య సయోధ్యను కుదిర్చే కార్యక్రమాన్ని అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు చేపట్టారని చెప్పుకోవచ్చు. 22న పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా ఎన్నికల ప్రచారంలో దిగడానికి ఆయన ప్రణాళికలు రచించుకుంటున్నారు. టీడీపీ అధినేత సైతం ఈ రోజు నుంచి ఆయన చేరికలకు, నిన్నటి నుంచి చేరికలకు పచ్చ జెండా ఊపారు. ఎందుకంటే బీజేపీతో చర్చల నేపథ్యంలో గత వారం రోజుల నుంచి ఆయన హైదరాబాద్ లో ఉన్న నేపథ్యంలో ఆయన చేరికలకు కావచ్చు, ఇతర పార్టీ అంశాలను కొంచెం పక్కన పెట్టి అంతర్గత అంశాలపై ఆయన ప్రాధాన్యత ఇచ్చారు. అయితే నిన్నటి నుంచి చేరికలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. పక్క పార్టీల నుంచి ఎవరైతే నేతలు వస్తున్నారో వారందరినీ చేర్చుకుంటున్నారు. అది కూడా కొంత ఫిల్టర్ చేసి పార్టీలో చేర్చుకునే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. బలరాం, ఏదైతే ఇవాళ రాష్ట్రంలోని 4-5 నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున కదిరి నుంచి కూడా భారీ ఎత్తున వైసీపీ నేతలంతా కూడా కీలక నేతలంతా టీడీపీలో చేరుతూ ఉన్నారు. అంటే రెండవ శ్రేణి నేతలు చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే నర్సరావుపేట నుంచి చిన్న వెంకటరెడ్డి అని స్థానికంగా మంచి పట్టున్న నేత, బాలినేని వాసుకి ప్రధాన అనుచరుడిగా ఉన్నారని టీడీపీ నేతలు అయితే చెప్తున్నారు. అతను రాక వలన నర్సరావుపేట, అద్దంకి ప్రాంతాల్లో పార్టీ బలోపేతం అవుతుందని కూడా ఈ నేతలు చెప్తున్నారు. బలరాం, ఏదైనా చంద్రబాబు నివాసం వద్ద పార్టీ చేరికలతో కొంత సందడి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. బలరాం,
అంటే వరుస భేటీలతో, అంటే వరుస చేరికలతో టీడీపీ శ్రేణుల్లో ఎటువంటి జోష్ కనిపిస్తోంది? ఈ తాజా పరిణామాలకు సంబంధించి వైసీపీ అధిష్టానం కావచ్చు, లేదంటే స్థానిక వైసీపీ క్యాడర్ కావచ్చు, ఏ రకంగా రియాక్ట్ అవుతుంది?
అంటే బలరాం ఒకటి గమనించాలి, ఏదైతే చంద్రబాబు మాత్రమే ఏదైతే గత 10 రోజుల క్రితం భారీ ఎత్తున ఒక 15 రోజుల క్రితం టీడీపీలో భారీ ఎత్తున చేరికలు ఉన్నాయి. తర్వాత జనసేనతో చర్చలు కావచ్చు, తర్వాత ఏదైతే బీజేపీతో ఢిల్లీ వెళ్లి రావడం కావచ్చు, ఈ నేపథ్యంలో చేరికలు మొత్తం కూడా ఆగిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే చంద్రబాబు కొంత ఇప్పుడైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, అందరూ చేరుతూ ఉన్నారు. అధికార పార్టీ నుంచి కూడా ఈ చేరికల్ని అడ్డుకోవడానికి ఆ పార్టీ వైపులో కూడా చేరికలు ఉండే అవకాశాలు ఉన్నాయని వైసీపీ నేతలు అయితే చెప్తున్నారు. ఏదైనా ఈ సీజన్లో మాత్రం చూస్తే కనుక టీడీపీలో చేరికలు అయితే కాస్త ఎక్కువగానే కనిపిస్తున్నాయి. Balaram.
Right, thank you Ravichand.